దేవునితో మాట్లాడుతున్నాడు, దేవుడు మోషేతో మాట్లాడుతున్నారు. ఇరువురు కూడా ఒకరికి ఒకరితో సహవాసం చేస్తూ దేవుడు ఒక ప్రణాళిక చొప్పున దేవుడు ఐగుప్తులో ఉన్నటువంటి తన ప్రజలను విడిపించడానికి ఒక వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి మోషేని ఏం చేశాడు? దేవుడు దేవుడు ఎన్నుకున్నాడు, నియమించాడు. నీ ఒక్కడివే ఇశ్రాయేలు ప్రజలను నడిపించగలిగినటువంటి వాడవు, నీ ఒక్కడే వారిని ఐగుప్తులో నుంచి విడిపించగలిగినటువంటి వాడవు, నీ ఒక్కడే వారికి అనేక విషయాలలో మంచి ప్రార్థన విషయంలో నువ్వు సహకరించగలిగిన వాడవు అని దేవుడు మోషేని ఎన్నుకొని ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులో నుంచి నడిపించాడు. అయితే మోషే ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, మనలాంటి మనుష్యుడే. ఆయనకి ఏ మహత్యాలు లేవు, ఆ ఆయన ఏం పెద్ద గొప్పవాడైతే ఏమి కాదు, కానీ మనలాంటి స్వభావం కలిగిన వాడే ఒక మనిషే. బలహీనతలు ఉన్నాయి, లోపాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ దేవుడి కృపచేత అతడు ఎన్నుకోబడ్డాడు. అయితే మోషే అనేక సార్లు ఇశ్రాయేలు అవసరతలు వచ్చినప్పుడు, ఎన్నో ఇరుకు ఇబ్బందులు వచ్చినప్పుడు, ఎన్నో కొరతలు వచ్చినప్పుడు, ఎన్నో అవరోధాలు వచ్చినప్పుడు దేవునితో సంభాషించినటువంటి వ్యక్తిగా ఉన్నాడు, దేవునితో మాట్లాడినటువంటి వ్యక్తిగా ఉన్నాడు, దేవుణ్ణి గోజాడి అడిగినటువంటి ఒక వాక్యం ఏంటంటే మోషే ప్రార్థన ఎంత మహత్యం కలిగినటువంటిదంటే గొప్ప మోషే ప్రార్థన గొప్ప మహిమ మధ్యవర్తిగా మోషే ఎన్నుకోబడ్డాడు. అయితే మోషే వారి మధ్యవర్తిగా ఉంటూ ప్రజలకును దేవునికి మధ్యలో ఉండి విజ్ఞాపనకర్తగా, ఒక ప్రార్థనా పరుడుగా నిలిచిపోయాడు. అయితే మోషే చేసినటువంటి ప్రార్థన చాలా మహత్యం కలిగినటువంటి ప్రార్థన, గొప్ప ప్రార్థనలు. అవి ఏంటనేది మనం చూసుకుందాం. ఆయన ప్రార్థించినప్పుడు దేవుడు ఏ విధంగా సహకారాన్ని అందించాడో మనం కూడా తెలుసుకుందాం. మనం కూడా అంతే మోషే లాంటి మధ్యవర్తులుగా ప్రార్థనా పరులుగా ఉండాలి. లోకానికి దేవునికి ఒక మధ్యని ఆయన నిన్ను ఎన్నుకున్నాడు. ఎందరైతే తను అంగీకరించారో దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమునిచ్చాడు, అడిగే అధికారం నీకు ఇచ్చాడు. దేవునితో గో మోషేకి ఎంత ఉందో మనకు కూడా అంతే ఉంది. అయితే మోషే కూడా గొప్ప ప్రార్థన చేశాడు. ఎంత మహిమ కలిగి మహత్యం కలిగినటువంటి కార్యాలు చేశాడంటే మోషే ప్రార్థన ద్వారా ఏ విధంగా గొప్ప కార్యాలు జరిగాయి అనేది కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. పదహారవ అధ్యాయం ఇందాక చదివాం కదా, నిర్గమకాండము పదహారవ అధ్యాయము నాలుగో వచనము.
యెహోవా మోషేను చూచి, ఇదిగో నేను ఆకాశము నుండి
యెహోవా చూసి, ఇదిగో నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కుమ్మరించెదను.
మీ కొరకు ఆహారమును ఆ- వారు
మోషే చూడు, ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో ప్రయాణిస్తున్నటువంటి సమయములో వారికి ఆహారము కొరకు మోషే ఏం చేశాడు తెలుసా? ప్రభువా, ఈ ఇశ్రాయేలు ప్రజల కొరకునైనా నువ్వు ఆహారమును కుమ్మరించు. వీరు పోషించబడాలంటే వీరికి అరణ్యములో సరిపోవట్లేదు నాయనా, నువ్వే సహాయం చేయని ఏం చేశారు? మోషే ఆహారము కొరకు ప్రార్థన చేశారు. వారి పక్షంగా వారికి ఉన్న ఆకలి ఆకలి పోషణ గురించి దేవునికి విజ్ఞాపనకర్తగా మధ్యలో నిలబడి ప్రార్థన చేశాడు. ఆ పదహారో అధ్యాయంలో చూస్తే, మేము మాంసము వండుకొనుటకు కుండల యొద్ద కూర్చుని తృప్తిగా ఆహారం తినున్నప్పుడు యెహోవా చేతి వలన ఎలా చావకపోతివి? ఇశ్రాయేలు ప్రజలు చూడు, ఏంటయ్యా మమ్మల్ని ఈ అరణ్యంలోకి తీసుకొచ్చావు? ఆ ఐగుప్తులో ఉన్నప్పుడేమో మంచి మంచి వంటలు చేసుకొని తింటా ఉన్నాం, మంచి మంచిగా తింటా బ్రతుకుతా ఉన్నాము. నువ్వేమో ఈ అరణ్యంలోకి తీసుకొచ్చి తిండి లేకోకుండా ఆహారం లేకోకుండా మమ్మల్ని ఇలా చంపుతున్నావేంటి? మేము ఇక్కడ చనిపోవాలా అని ఇశ్రాయేలు ప్రజలు సనుగుతూ గొనుగుతూ మోషే మీద ఉంటే ఆ సనుగులు గొనుగులకు దేవునికి విలపించాడు. ప్రభువా, ఈ ఇశ్రాయేలు ప్రజలు నైనా ఆహారం లేక అలమటించిపోతున్నారయ్యా, వారు సనుగుతూ గొనుగుతూ ఉన్నారయ్యా, నీవు వారికి ఆహారం నువ్వు అని ప్రార్థన చేస్తే ఆకాశములో నుంచి ఏం కురిపించాడు? మన్నాను కురిపించాడు. హల్లెలూయా! ఆహారమును మన్నాను కురిపించాడు. ఎలాంటి ఆహారమో తెలుసా? దేవదూతలు భుజించు ఆహారము. ఎంత శ్రేష్టమైనటువంటి ఆహారమో తెలుసా? వాళ్ళు అది తినినప్పుడు అంట, నిర్గమకాండంలో మనం చదువుతూ వెళ్తే వాళ్ళు తిన్నప్పుడు అంట వారు ఎన్నడూ కూడా అటువంటి ఆహారం తినలేదంట. వాళ్ళు ఎన్నడూ కూడా అటువంటి భోజనాన్ని రుచి చూడలేదంట. అంత శ్రేష్టమైనటువంటి మన్నాను, దేవదూతలు భుజించేటువంటి ఆ మన్నాను దేవుడు మోషే ప్రార్థించగా ఆహారమును ఆకాశములో నుండి ఆహారం కుమ్మరించాడు. హల్లెలూయా! దేవుడు మోషే ప్రార్థించింటేనే ఆకాశం నుంచి ఆహారాన్ని మన్నాను కురిపించిన దేవుడు, మరి మనం ఎందుకు చింతిస్తున్నాము? పోషణ విషయంలో, బట్టల విషయంలో, తిండి విషయంలో, ఏ విషయం అయితే మనం ఎందుకు చింతిస్తున్నాం? మత్తయి సువార్తలో చూడండి, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కూర్చుకొనవంట. కానీ వాటిని పోషిస్తున్న దేవుడు నిన్ను పోషించలేడా? నీకు ఆహారం పెట్టలేడా? నీకు కావలసిన వస్త్రాన్ని ఇవ్వలేడా? నీకు కావలసిన నివాసాన్ని ఇవ్వలేడా? ఎందుకు చింతిస్తున్నారు? ఎందుకు వాటి కొరకు మీరు దిగులు పడుతున్నారు?
వాటికంటే మీరు శ్రేష్ఠులు అంటున్నాడు. హల్లెలూయా.
ఆమేన్.
దేవుడు ఎప్పుడు కూడా శ్రేష్టమైన వాటితోనే దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడు. అది గుర్తు పెట్టుకోండి. కొరత ఉందే, మన కొరతతో కొరతలతోనూ లేమితోనూ దిగులుతోనూ మనం చింతించి దిగులు పడి మన జీవితాలను కృంగదీసుకోవాల్సిన అవసరం లేదు. పోషించేటువంటి దేవుడు. ఎలాంటి పోషణ అంటే శ్రేష్టమైనటువంటిది. కీర్తనలో ఉంది కదా, మంచి గోధుమలతో కొండ తేనెతో నిన్ను పోషిస్తానంటున్నాడు.
తృప్తి తృప్తిపరచదు.
మంచి గోధుమలతో. మరి ఎందుకు మనం దిగులు పడుతున్నాం? మోషే ప్రార్థించినప్పుడు ఆకాశములో నుంచి శ్రేష్టమైనటువంటిది దేవదూతలు భుజించేటువంటి ఆ మన్నాను కురిపించాడు. మనం కూడా అంతే. మనం కూడా ప్రార్థించితే దేవుడు నిన్ను పోషిస్తాడు. ప్రార్థిస్తే నువ్వు అడిగింది దేవుడు ఇస్తాడు. మోషే లాంటి విజ్ఞాపనకర్తలాగా, మోషే లాంటి ప్రార్థనా పరులాగా నిలబడి అడుగు, దేవుని గోజాడు, దేవుడు తప్పకోకుండా సహాయం చేస్తాడు. రెండోది చూద్దాం. మోషే ప్రార్థించినప్పుడు జరిగినటువంటి మహత్కార్యం ఏంటంటే, రెండోదిగా నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనం. ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనం.
మోషే మోషే తన దేవుడైన యెహోవాను
మోషే తన దేవుడైనటువంటి యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా నీవు మహాశక్తి వలన బాహుబలము వలనను ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము మండనేలా, ఆయన కొండలను వారిని చంపునట్లును భూమి మీద నుండి వారిని నశింపజేయనట్లును కీడు కొరకే వారిని తీసుకొని పోయినని ఐగుప్తు ఎలా చెప్పుకొనవలెను.
బ్రతిమాలుకొని, యెహోవా, నీవు మహాశక్తి వలన, మా- బాహుబలము వలన ఐగుప్తు దేశము నుండి పెంచిన నీ కోపము మండనేలా, ఆయన కొండలలో వారిని చంపునట్లును కీడు కొరకే వారిని తీసుకుని పోయినని ఐగుప్తీయులు ఏల చెప్పుకొనవలెను.
రెండోది చూడు, ప్రజలు అంటున్నారు. ప్రజలు అంటున్నటువంటి మాట చూడండి. యెహోవా, మోషే అంటున్నాడు చూడు, పదకొండవ వచనం. మోషే తన దేవుడైనటువంటి యెహోవాతో బ్రతిమలాడుకుంటున్నాడు. అయ్యా నువ్వు బహుబలము కలిగిన వాడవయ్యా, ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలు ప్రజలను పది తెగుళ్ల ద్వారా విడిపించిన వాడవయ్యా. పది తెగుళ్ల చేత వాళ్ళు విడిపించబడ్డా గాని నీ బాహుబలాన్ని వాళ్ళు గుర్తించలేకపోతున్నారు, నీ మహాశక్తిని వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు, నువ్వు ఎంతటి గొప్పవాడవో అని వారు తెలుసుకోలేకపోతున్నారు అని వారు సనుక్కుంటున్నారయ్యా అని దేవుని దగ్గర ఏం చేస్తుంది తెలుసా? బ్రతిమిలాడుకుంటున్నాడు, బ్రతిమిలాడుకుంటున్నారు. ఏంటయ్యా ఈ ప్రజలు ఇలాగ సనుక్కుంటున్నారు అని. అయితే మోషే ఏం చేశాడు తెలుసా? ప్రజలకును ప్రజల యొక్క విజ్ఞాపన మధ్యవర్తిగా ఉండి ఏం చేశారు తెలుసా? దేవ్ మోషే ప్రార్థన దేవుని కోపము నుంచి తప్పించినటువంటి వ్యక్తిగా, మహాబలాన్ని మహాశక్తిని వాళ్ళు గుర్తించలేకోకుండా ఉంటే దేవుడు అంటున్నాడు, మోషే నువ్వు తప్పుకోయా, ఏందయ్యా నేను ఎన్ని కార్యాలు చేస్తే, ఇన్ని తెగులు రప్పించి వాళ్ళని ఐగుప్తు నుంచి తీసుకొని వస్తే, అరణ్యంలో వాళ్ళని పోషిస్తే, నడిపిస్తే, ఇంత చేస్తే వాళ్ళు ఇంకా సనుగుతూనే ఉన్నారు, నన్ను ఇంకా గుర్తించలేకుండారని దేవుని యొక్క కోపం ఏమైందో తెలుసా? కోపపడుతూ ప్రజలను నాశనము చేయాలనుకుంటూ ఉంటే మోషే అయ్యా క్షమించయ్యా, వారు తెలియక మాట్లాడారు, వారికి ఇంకా తెలియడం లేదు నీ బాహుబలము, వారిని క్షమించయ్యా అని ఏం చేస్తున్నాడు తెలుసా? మధ్యవర్తిగా ఉండి దేవుని కోపమును కోపమును మాన్పినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. కోపము నుంచి ఇశ్రాయేలు ప్రజలను తప్పించినటువంటి మధ్యవర్తిగా ఉన్నాడు మోషే. అప్పుడు మోషే యొక్క ప్రార్థన విని, మనం ముందు వచ్చిన చదివితే ప్రార్థన విని ఏం చేశారు తెలుసా? వారిపైన, ఇశ్రాయేలు ప్రజల పైన కనికరమును చూపాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజమే, మనము కూడా ప్రార్థించినప్పుడు దేవుని యొక్క ఉగ్రత మన కుటుంబాల పైన రాకుండా, దేవుని యొక్క ఉగ్రత కోపం అనేది మన కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డల పైనను, భర్త పైనను, మన కుటుంబాల మీదను, మన దేశం పైనను, మన బంధువుల మీదను రగలకోకోకుండా వాటి కొరకు మధ్యవర్తులుగా ఉండి మనం ఏం చేయాలి తెలుసా? తప్పించబడాలంటే ఒక ప్రార్థనా పరుడుగా మధ్యవర్తిగా ఉండి ప్రార్థించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే రేపు వారు నాశనమైనా కానీ, వారు తప్పిపోయినా కానీ, వారు రక్షణ పొందకపోయినా కానీ, ఒకవేళ నువ్వు రక్షణలోకి నడిపించి వారు మందిరానికి రాక మరలా తిరిగి విగ్రహాలకు పోయినా కానీ, రేపు లెక్క అడిగేది ఎవరినో తెలుసా? నిన్నే అడుగుతాడు. అందుకు నువ్వేం చేయాలి? ఆ కోపము నుంచి వారు తప్పించబడాలంటే మన బంధువుల కొరకును, మన బిడ్డల కొరకును, మన కుటుంబం కొరకును, మన ఊరి కొరకును, మన దేశము కొరకును, మన ప్రజల కొరకును మనం విజ్ఞాపనకర్తలుగా, మధ్యవర్తులుగా మనం ఉండాలి. హల్లెలూయా. మోషే అదే చేశాడు. ఇశ్రాయేలు ప్రజల మీదకి దేవుని యొక్క కోపము రాకోకోకుండా ఒక మధ్యవర్తిగా ఉండి, అయ్యా ఈసారి కనికరించయ్యా, ఈ ప్రజలు నశించిపోవడం కాదు నైనా, నువ్వే కదా నైనా ఐగుప్తులో నుంచి పిలుచుకొని వచ్చావు, నువ్వే కదా నైనా అనేక కార్యాలు చేసావు, ఈ రోజు ఎందుకు కోపపడుతున్న వారి మీద? వారి పక్షంగా నేను క్షమాపణ కోరుకుంటున్నాను, వారి పక్షంగా నేను నీకు విన్నపించుకుంటున్నాను నైనా, ఒక్కసారి దయ చూపించండి. నిజంగా మోషే చేసిన ప్రార్థన దేవుని యొక్క కోపాన్ని తప్పించింది, దేవుని ఉగ్రతను తప్పించింది, దేవుని యొక్క నాశనము వారి పైకి రాకోకోకుండా తప్పించింది. నశించిపో.
మనం ఉండాలి, విజ్ఞాపన కర్తలుగా మనం ఉండాలి. ఎవరు ఎట్టపోతే మాకేంలే, ఎవరు ఎట్లా చనిపోతే మాకేంలే, ఎవరు చర్చికి రాకపోతే మాకేంలే, ఎవరు దేవుడు నమ్ముకుంటే నాకేంలే అంటే రేపు నిన్ను దేవుడు లెక్క అడుగుతాడు. నువ్వే తీర్పరి. నశించిపోతున్నటువంటి వారి యొక్క మరణమునకు నాశనమునకు తీర్పరి ఎవరో తెలుసా? నీవే. నీవు లెక్క చెప్పవలసినటువంటి వ్యక్తివై ఉన్నావు. హల్లెలూయా.
హల్లెలూయా.
మూడోది చెప్పుకొని ముగించుకుందాం. సంఖ్యాకాండము మోషే చేసినటువంటి ప్రార్థన జరిగినటువంటి చూడండి. మొదటిదేమో పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం, పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం,
మోషే ఎలుగెత్తి
పన్నెండు పదమూడు. ఈ సమస్త ప్రజలకు పన్నెండు పదమూడు చదువు.
మోషే ఎలుగెత్తి, దేవా, దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను మొరపెట్టెను.
మోషే ఎలుగెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొర్రపెట్టెను. ఎవరామా? ఎవరామా చెప్పండి?
మిర్యాము.
మిర్యాము. మిర్యాము ఎవరో తెలుసా? మోషే అక్క.
అక్క.
మోషే అక్క, మోషేనే చిన్నోడు. అయితే మిర్యాము ఏం చేసిందో తెలుసా? అన్న మీద, ఈ యొక్క తమ్ముని మీద ఏంది సనుక్కుంది. ఏ మోషే ఒక్కడేనా? మోషే ఒక్కడేనా దేవుడు వాడుకునేది? మోషేను ఒక్కడేనా దేవుడు హెచ్చించేది? ఏ మోషే ద్వారా కార్యాలు జరిగేది? మా ద్వారా జరగవా? మేము చెయ్యలేమా అంటూ ఈ యొక్క మాట్లాడింది. పన్నెండు అధ్యాయం ఒకటో వచనం చూస్తే మిర్యాము అహరోను అతనికి విరోధంగా మాట్లాడారు. మాట్లాడడము ద్వారా మిర్యాముకి ఏమొచ్చింది? సేవకుడైనటువంటి మోషే సొంత తమ్ముడే పాస్టరు, ఆయనను ఏం చేసింది తెలుసా? ఆయనకు విరోధంగా మాట్లాడు అయితే ఒక సేవకుని దూషించడము, విరోధంగా మాట్లాడడం ద్వారా దేవుడు ఏం చేస్తాడంటే ఆమెకు కుష్టిని కలుగ చేశాడు. కుష్టి కలిగింది. అప్పుడు మోషే ఏమనాలి? అప్పుడు మోషే ఏమనాలి? నీకు బాగానే జరిగిందిలే, నన్ను అన్నావు కదా, నన్ను చేసినారు కదా, ఓ అన్న ఒక అక్క ఇద్దరు అన్న అక్కలు ఇద్దరు అన్నారు కదా, మీకు మంచి శాపం వచ్చిందిలే, మీకు మంచిగా జరిగిందిలే అని అన్నాడా? అనలేదు. అనుకోకుండా ఏం చేస్తాడు తెలుసా? తన మిర్యాముకు కలిగినటువంటి ఆ కుష్టి నిమిత్తము దేవుని దగ్గర వేడుకున్నాడు. దేవుణ్ణి అడిగాడు. అడిగి ఏం చెప్తున్నాడు తెలుసా? పన్నెండవ వచనం చూడండి. తన తల్లి గర్భంలో నుండి పుట్టినప్పటికే సగ మాంసం క్షీణించి శిశువు శరీరం వలె ఆమె ఉడకనీయనిమని మోషేతో చెప్పగా, ఉండనీయమని మోషేతో చెప్పగా, మోషే ఏం చేస్తుంది తెలుసా? వెలుగెత్తి వెలుగెత్తి ఏం చేస్తున్నాడు తెలుసా? ప్రభువా దయచేసి కుష్టిని బాగు చేయమని.
ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, ఒక సేవకుని కానీ ఒక సేవకురాలు కానీ సేవ చేస్తున్నటువంటి వారిని విరోధముగా మాట్లాడితే అది మనకేమవుతుంది తెలుసా? శాపం అనేది వస్తుంది. ఒకరి గురించి మాట్లాడేటప్పుడు, ఆలోచించేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. ఈ మిర్యాము అహరోను మిర్యాము కూడా అలాగే విరోధముగా మాట్లాడింది. మాట్లాడడము ద్వారా కుష్టి కలిగి ఆ కుష్టిని బట్టి క్షీణించిపోతుందంట, నలిగిపోతుందంట, ఆ బాధ తట్టుకోలేకపోతుందంట. తట్టుకోలేకపోయి మోషే దగ్గర పోయింది, తమ్ముడు క్షమించు నాయనా, నేను విరోధంగా మాట్లాడాను, నీ గురించి తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించు అని చెప్పి ఏం చేసింది తెలుసా? క్షమాపణ కోరుకుంది. అప్పుడు మోషే అంట దేవునికి వెలుగెత్తి ప్రార్థన చేసింది. మూడవదిగా మోషే ప్రార్థనలో స్వస్థత కలిగింది. కుష్టి మాయమైపోయి వెలుగెత్తి ప్రార్థన చేసినప్పుడు మోషే యెహోవా మోషేతో అతని తండ్రి ముఖము మీద ఉమ్మి వేయగా ఆమె ఏడు దినములు సిగ్గుపడును గాక ఆమె పాలెం వెలుపల, అంటే ఒక కట్టడ వేశాడు. ఆ కట్టడ ప్రకారంగా ఆమె చేయడము ద్వారా ఏమైపోయింది? కుష్టి నుంచి స్వస్థత కలిగింది, కుష్టి నుంచి విడుదల కలిగింది. మరలా ఆమెకున్నటువంటి శరీరము వలె మంచి శరీరం వచ్చింది. హల్లెలూయా. కాబట్టి మోషే ప్రార్థన చూడండి, కుష్టి రోగం అనేది ఎవ్వరు బాగు చేయలేరు, ఏ మెడిసిన్స్ బాగు చేయలేరు. ఎందుకంటే శరీరంలో ప్రతి అవయవం కూడా ఏమవుతుంది తెలుసా? కుష్టి వలన కొరక్కదింతా వెళ్ళిపోతాయి. భయంకరమైనటువంటి ఆనాటి కాలంలో కుష్టి రోగం అంటే భయంకరమైనటువంటి పుండుగాలు అయిపోతాయి. లాస్ట్కు చివరికి చనిపోయే పరిస్థితులు కూడా వస్తాయి. కానీ ఆ ఆమె యొక్క అక్క అయినటువంటి మిర్యాము పక్షంగా మోషే ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన విని దేవుడు ఏం చేశాడు? మోషే నువ్వు ఎంత మంచివాడవయ్యా, అందుకేనయ్యా నా ఇల్లంతటిలో నువ్వు సాత్వికుడవు, భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడవయ్యా. ఎక్కడికో పోతే స్వస్థత కార్యాలు జరగవు, ఏదో డబ్బా తెచ్చుకు పూసుకుంటే స్వస్థత కార్యాలు జరగవు, లేకపోతే ఇదిగోనండి అదిగోనండి స్వస్థత వస్తుంది వచ్చాయి, నమ్మకండి. అవన్నీ చెయ్యవలసింది ఒక్కటి, ప్రార్థన చేయి, మోకరించి ప్రార్థన చేయి. పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావణం ఉంది. ఎంత మంది వైద్యుల దగ్గరికి వెళ్ళిందంట, ఎన్ని తిప్పలు పడిందంట, ఎంత సంఘటన పడింది, డబ్బంతా వ్యయం చేసింది, ఖర్చు చేసింది, కానీ ఏ డాక్టర్ బాగు చేయలేకపోయాడు, బాగు చేయలేకపోయినారు. కానీ చివరికి ఎక్కడికి వచ్చింది? యేసయ్య దగ్గరికి రావడం ద్వారా సంపూర్ణమైనటువంటి స్వస్థత, రక్తస్రావం నిలిచిపోయింది. హల్లెలూయా. స్వస్థత అనేది యేసులోనే, ప్రార్థనలోనే ఉంది. ఆ ప్రార్థన ద్వారానే స్వస్థత కార్యాలు జరుగుతాయి.
అందుకే మనము మోకరించి నువ్వు ఎక్కడ ఉన్నావో, ఏ నొప్పి ఉందో, ఏ వ్యాధి ఉందో, ఏ బలహీనత ఉందో, ఎవరిపైన సలుక్కోక గొనుక్కోకుండా దేవుని దగ్గర బ్రతిమలాడు. ఖచ్చితంగా దేవుడు స్వస్థతనిస్తాడు. హల్లెలూయా. మోషే తన యొక్క విజ్ఞాపనకర్తగా ఉండి ప్రార్థన చేయడం ద్వారా స్వస్థత కలిగింది. కాబట్టి మోషే యొక్క ప్రార్థన ద్వారా ఈ మూడు కార్యాలు నిజంగా ఎవ్వరూ చేయలేనటువంటి ఆకాశంలో నుండి శ్రేష్టమైనటువంటి మన్నాను అది ఇంతవరకు ఎవ్వరు కూడా కుమ్మరించలేదు. కానీ మోషే ప్రార్థనలోనే ఆ మహత్కార్యం అనేది జరిగింది. రెండోది ఏంటి? దేవుని యొక్క కోపమును ఇశ్రాయేలు ప్రజలపైకి రాకోకోకుండా అడ్డగించగలిగింది. తప్పించడానికి మధ్యవర్తిగా ఉండి వారి కొరకు ప్రార్థన చేసినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. మూడవది ఏంటి తెలుసా? మోషే ప్రార్థన తన అక్కకు స్వస్థతను, ఎవ్వరు చేయలేనటువంటి అద్భుతమును, ఆ హిమము వంటి ఎంత ఘోరమైనటువంటి ఆ కుష్టి రోగము ఏం చేశాడు? ప్రార్థన ద్వారా స్వస్థత కలిగింది. మనం కూడా మోషే లాంటి ప్రార్థనా పరులమైతే, మోషే లాంటి ఆమేన్. మోకరించుతాం. చేరువచ్చిన అందరూ కూడా ఒక్కసారి మోకరించి విన్నటువంటి ప్రార్థన బట్టి మోషే ప్రార్థన ద్వారా మూడు మహత్కార్యాలు జరిగాయి. మోషే ప్రార్థించడము ద్వారా మూడు అద్భుతమైనటువంటి కార్యాలు జరిగాయి.